ఎంతో విశేషమైన వైకుంఠ చతుర్దశి ఈ నవంబర్ నాలుగవ తేదీ రోజున రాబోతుంది. కార్తీక పౌర్ణమి కన్నా ముందు ముందు రోజు వచ్చేటువంటి శుక్లపక్ష చతుర్దశి తిథి కలిగిన రోజు వైకుంఠ చతుర్దశి రోజు. అయితే ఈ సంవత్సరం వైకుంఠ చతుర్దశి నవంబర్ నాలుగవ తేదీ రోజున రానుండగా వైకుంఠ చతుర్దశి రోజున శ్రీ మహావిష్ణువును పరమశివుణ్ణి ఆరాధించడానికి చాలా ప్రాముఖ్యత కలిగిన రోజు. పురాణాల ప్రకారం వైకుంఠ చతుర్దశి రోజున శ్రీ మహావిష్ణువును అలాగే పరమశివుణ్ణి పూజించడం ద్వారా భక్తులకు స్వర్గ ప్రాప్తి లభిస్తుంది. అంతేకాకుండా ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే శ్రీ మహావిష్ణువు నివాసంలో స్థానం లభిస్తుంది అని ప్రతీతి. అయితే వైకుంఠ చతుర్దశి రోజున పరమశివునికి ప్రీతికరమైనటువంటి బిల్వపత్రాలను అలాగే శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనటువంటి తామర పువ్వులను సమర్పించితే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ రోజు చేసే పుణ్యకార్యాలు, దాన ధర్మాలు, యజ్ఞాలు చేసినంతటి సత్ఫలితాన్ని ఇస్తాయి. వైకుంఠ చతుర్దశి రోజున అంటే ఈ నవంబర్ నాలుగవ తేదీ రోజున చేసేటువంటి పూజ, దానం అన్నీ కూడా వెయ్యి రెట్ల ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. వైకుంఠ చతుర్దశి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నవంబర్ నాలుగవ తేదీ రోజు మంగళవారం రోజున రావడం మరింత విశేషమైన రోజు. ఈ రోజున చేసేటువంటి పరిహారాలతో మన అష్ట కష్టాలు తీరిపోతాయి. ముఖ్యంగా అప్పుల బాధలు తీరిపోతాయి. వైకుంఠ ఏకాదశి రోజున ప్రత్యేకంగా పాటించవలసినటువంటి విధి విధానాలు ఏంటో చూద్దాం. kartika masam లోని శుక్లపక్షంలోని చతుర్దశి తిథి కలిగిన రోజు వైకుంఠ చతుర్దశి కాగా ఈ రోజున శ్రీ మహావిష్ణువు స్వయంగా భూమి మీదికి వస్తాడు. ముఖ్యంగా శ్రీ మహావిష్ణువు మాత్రమే కాకుండా భూలోకానికి లక్ష్మీ అమ్మవారితో కలిసి నంది విగ్రహం నంది పైన కూర్చొని భూలోకానికి వస్తాడు. అలాగే ముందుగా కాశీ క్షేత్రానికి వెళ్ళి పరమశివుని పరమశివుణ్ణి దర్శించుకుంటాడు. అలాగే ముక్కోటి దేవతలు వైకుంఠ చతుర్దశి రోజున శ్రీ మహావిష్ణువును కొలవడానికి, పూజించడానికి భూమి మీదికి వచ్చేటువంటి రోజు. అంత అంతటి శక్తివంతమైనటువంటి రోజు ఈ వైకుంఠ చతుర్దశి రోజు. అయితే అంతటి శక్తివంతమైన రోజున మన కష్టాలు తీరాలి అన్నా, మనకు అప్పుల బాధల నుంచి విముక్తి పొందాలి అన్నా ఏం చేయాలో చూద్దాం. వైకుంఠ చతుర్దశి రోజున ఒక రాగి పాత్రలో ఆవు నెయ్యిని పోసి లేదా నువ్వుల నూనెను పోసి దీపాన్ని వెలిగించాలి. ముఖ్యంగా విష్ణు ఆలయ ప్రాంగణంలో ఒక రాగి పాత్రలో ఆవు నెయ్యి ఆవు నెయ్యిని లేదా నువ్వుల నూనెను పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపాన్ని దానంగా బ్రాహ్మణునికి ఇవ్వాలి. రాగి పాత్ర కానీ కంచు పాత్ర కానీ దేనిలో అయినా సరే ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెని కానీ ఏదైనా పోయవచ్చు. ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించి దానం ఇస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే రాగి పాత్ర కానీ కంచు పాత్ర కానీ అందుబాటులో లేని వాళ్ళు మామూలుగా మట్టి ప మట్టి ప్రమిదలో అయినా సరే ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించి శివాలయంలో కానీ లేదా శ్రీ మహావిష్ణువు ఆలయంలో కానీ దక్షిణతో కూడినటువంటి దానాన్ని బ్రాహ్మణునికి ఇవ్వాలి. అది కూడా రావి చెట్టు కింద కానీ ఉసిరి చెట్టు కింద కానీ చేయడం చాలా మంచిది. ఇలా చేస్తే శ్రీ మహావిష్ణువు అలాగే పరమశివుని ఇద్దరి అనుగ్రహం కలుగుతుంది. ఇంకా వైకుంఠ చతుర్దశి రోజున భాగవతాన్ని పారాయణం చేయడం చాలా మంచిది. అలాగే నవగ్రహ దోషాలన్నీ కూడా ఏకకాలంలో పోవాలి అంటే, నవగ్రహాలు మిమ్మల్ని అనుగ్రహించాలి అంటే ఈ వైకుంఠ చతుర్దశి రోజు మంగళవారం రోజున వచ్చింది కాబట్టి ఈ రోజున కందులు, పెసళ్ళు, శనగలు అన్నీ కూడా ఒక్కొక్క కేజీ పావుగా తీసుకుని వాటిని వాటిని ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలో బ్రాహ్మణులకు దానం చేయాలి. ఈ విధంగా అన్నింటినీ కూడా కేజింబావు కేజింబావు ఉండేలాగా తీసుకుని బ్రాహ్మణులకు పూజ చేసి దానం చేయాలి. ఇలా చేస్తే నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. గ్రహస్థితిరీత్యా ఉన్న కష్టాలు తొలగిపోతాయి. అలాగే karthika masam లో చేసే గోదానం కానీ, గోసేవ కానీ, గో సంరక్షణ రీత్యా కనీసం ఒక్కరోజు మూడు ఐదు రోజుల సంరక్షణ బాధ్యతల రీత్యా ధనంను కానీ గో సంరక్షకునికి ఇవ్వడం గోసేవ చేసిన దానితో సమానమవుతుంది. ముక్కోటి దేవతలు కొలువై ఉండేటువంటి గోశాలలో గోవులో గోమాత చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయడం చాలా మంచిది. అలాగే ఈ రోజున పరమశివునికి పెరుగుతో అభిషేకం చేయడం చాలా మంచిది. అభిషేక ప్రియుడైన పరమశివునికి ఈ రోజున ఆ పెరుగుతో అభిషేకం చేయాలి. అయితే ఆ అభిషేకం చేసిన నీరు అనేది కింద పడకుండా ఒక పాత్రలో పడే విధంగా అభిషేకం చేయాలి. అయితే అభిషేకం చేసేటువంటి పెరుగులో అభిషేకం చేసేటువంటి పెరుగు కింద పడకుండా ఒక రాగి పాత్రలో కానీ లేదా స్టీల్ పళ్ళెం ఏదైనా పాత్రలో పడే విధంగా తీసుకుని దానిని అదే ఆలయ ప్రాంగణంలో ఉన్న చెట్టుకు పోయండి. అయితే ఇలా అభిషేకం చేసిన తర్వాత దద్దోజనంను ప్రసాదంగా అందరికీ పంచిపెట్టండి. ఒకవేళ ఇలా అభిషేకం చేయలేని వారు రాగి పాత్ర నిండా నీటిని తీసుకొని ఆ నీటిలో బిల్వపత్రం కానీ లేదా ఎరుపు రంగు మందార పువ్వుని కానీ లేదా నందివర్ధనం పువ్వు ఇలా పరమశివునికి ఇష్టమైనటువంటి పువ్వు, ముఖ్యంగా జిల్లేడు పువ్వు అయినా సరే ఆ నీటిలో వేసి పరమశివునికి అభిషేకం చేయండి. ఆ అభిషేకం నీళ్లు కూడా కింద పడకుండా ఒక పాత్రలో పట్టి చెట్టుకు పోయండి. ఈ విధంగా చేసేటువంటి అభిషేకం జన్మ జన్మల పాపాలను తొలగిస్తుంది. ముఖ్యంగా అప్పుల బాధ నుంచి బయటపడేస్తుంది. అందుకే ఈ రోజు ఒక రాగి చెంబు నిండా నీటిని తీసుకుని ఆ నీటిలో మందారం, నందివర్ధన అలాగే మారేడు ఆకు ఇలా మీకు ఏది అందుబాటులో ఉన్నా సరే వేసి పరమశివునికి అభిషేకం చేయండి. ఈ రోజున శివపార్వతులు ఇద్దరూ కూడా కైలాసం నుంచి నందీశ్వరుని మీద నందీశ్వరుడి మీద కూర్చుని లోక సంచారం చేస్తూ ఉంటారు. అందుకే ఈ వైకుంఠ చతుర్దశి ఎంతో ప్రత్యేకమైనటువంటి రోజు. ఈ రోజు చేసే ఈ పరిహారాలు కానీ లేదా చేసేటువంటి అభిషేకాలు కానీ మనకు జన్మ జన్మల కష్టాల నుంచి దూరం చేస్తాయి. కోట్ల అప్పులు ఉన్నా సరే తొందరలో అవి తీరిపోతాయి. ముఖ్యంగా ఈ రోజున చేసేటువంటి పరిహారాలతో అప్పుల నుంచి బయటపడవచ్చు. ఒక రాగి పాత్రలో నీటిని తీసుకొని ఆ నీటిలో మందార పువ్వులు కానీ గన్నేరు పువ్వులు కానీ కొన్ని ఉంచి ఆ నీటిని ఇంట్లో ఉన్న శివలింగానికి కానీ ఇంటి దగ్గరలో గుడిలో ఉన్నటువంటి శివలింగానికి కానీ తర్పణంలాగా వదలాలి. అలా వదిలినటువంటి నీళ్లు కూడా కింద పడకుండా ఒక పళ్ళెంలో వదిలేలాగా చూడండి. ఆ తర్వాత ఆ నీటిని మొక్కల మొదట్లో పోయండి. ముఖ్యంగా ఈ రోజున శివునికి ఇష్టమైనటువంటి శంఖం పుష్ప పూలు అలాగే నందివర్ధనం పువ్వులతో పూజ చేయాలి. ముఖ్యంగా ఇంట్లో కానీ లేదా గుడిలో కానీ చేసేటువంటి ఈ పరిహారంతో ఖచ్చితంగా అప్పుల బాధ నుంచి బయటపడగలుగుతారు. ముఖ్యంగా ఇది సూర్యాస్తమయ సమయంలో చేయాలి. ఈ పని చేసిన వారికి పెద్ద మొత్తంలో అప్పులు ఉన్నా సరే దాని నుంచి బయటపడతారు. మందార పువ్వులు, గన్నేరు పువ్వులు అనేవి దాదాపు అందరికీ అందుబాటులో ఉండే పువ్వులు. ఇలా చేసేటువంటి పరిహారం ఎంతో అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే వైకుంఠ చతుర్దశి రోజున ఎక్కడైనా సరే ఉసిరి చెట్టు కింద సాలగ్రామాన్ని దక్షిణతో పాటు పంతులకి దానం చేయడం చాలా మంచిది. ఇలా చేస్తే వంద యజ్ఞాలు చేసినంత ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పినటువంటి ఈ పరిహారం అనేది, సాలగ్రామ దానం అనేది మనలో అంతర్శక్తిని పెంచుతుంది. మనలో ఉన్నటువంటి చెడు దుష్ట శక్తిని పాలతోలుతుంది. అలాగే ఈ రోజున విభూతిని, పరమశివునికి విభూతిని సమర్పించడం కూడా చాలా మంచిది. ఇలా చేస్తే జన్మ జన్మల దరిద్ర బాధలు తొలగిపోతాయి.